హాయ్ అండి, అందరూ బాగున్నారా? మరి కొన్ని కొత్త డిజైన్స్తో అండ్ పాత డిజైన్స్ కూడా ఉన్నాయి, బట్ కొత్త డిజైన్స్ కూడా ఉన్నాయి. వీటన్నిటితో ఈరోజు ఈ బ్లాగ్ అయితే స్టార్ట్ చేయబోతున్నాను. నేను ఫేస్ చేసిన ప్రాబ్లం గురించి కూడా మీతో అయితే చెప్పబోతున్నాను. చాలా డిజైన్స్ చూపిస్తున్నా, ఇవన్నీ ఒక్క రోజులో చేసినవైతే కాదు, ఒకే రోజు డిస్పాచ్ చేసిన డిజైన్స్ ఇవన్నీ కూడా నేను మీకు ఈరోజు చూపించేదన్నీ కూడా. సో ఇక్కడ స్క్రీన్ మీద చూస్తున్నారా, ఇది గిద్దలూరు వాళ్ళ కోసం వేశానండి ఈ బ్లౌజ్ అయితే. కొత్త డిజైన్ అనమాట. మామూలుగా అయితే ఆ లవంగం స్టిచ్ వచ్చేసి 3 లైన్స్ వస్తాయి. నాకేంటో ఇది కొంచెం వెరైటీగా అనిపించింది. హాఫ్ హ్యాండ్కే కొంచెం నిండుగా ఉండేలాగా తక్కువ కాస్ట్లో చూడక్క అన్నారు. కానీ హాఫ్ హ్యాండ్ వరకు 60,000 స్టిచెస్ ఉన్నాయి, 60,000 కుట్లు ఉన్నాయి. బట్ నెక్ సింపుల్గా చాలా క్లాస్గా అనిపించింది అనమాట. అంటే కొంచెం డిఫరెంట్గా అనిపించింది నాకు. సో ఇది వేద్దాము అని చెప్పేసి ఇది సెలెక్ట్ చేసేసుకొని వేసేసాను. హ్యాండ్స్ అండ్ లవంగం స్టిచ్ ప్రతిదీ కూడా నాకు ఈ డిజైన్ బాగా నచ్చింది. అండ్ వైట్ అండ్ సిల్వర్ ఎందుకు, గోల్డ్ అండ్ సిల్వర్ ఎందుకు వేసా అంటే మల్టీపర్పస్ యూస్ చేసుకోవచ్చు అని. అండ్ చాలామంది నాకు ఈ సోల్డరింగ్ మిషన్ గురించి కూడా అడిగారు. అండ్ మీకు ఇంకో విషయం చెప్పాలనుకుంటున్నాను అండి, దీని గురించి మొత్తం కూడా నేను ఒక వీడియో పూర్తిగా అయితే చేద్దాం అనుకుంటున్నాను. వీడియోలో కొంచెం వీడియోలో కొంచెం అనేది చెప్తే అర్థం కాదు. ఇంతకుముందు ఏమనుకున్నా అంటే ఈ సోల్డరింగ్ మిషన్ వద్దు, అబ్బా బ్లాక్ షేడ్ వస్తుంది, అయ్యో వద్దు, జెట్ కాయిన్స్ చాలా నీట్గా వస్తాయని చెప్పేసి నేను అనుకున్నాను, నా పర్సనల్ ఫీలింగ్. కానీ అందరూ చేసే చూసి బ్లాక్ షేడ్ వస్తే అమ్మో నిజంగా అలాగే వస్తే బాగోదు అనుకున్నా. కానీ చేసే విధానంగా చేస్తే ఆ బ్లాక్ షేడ్ రాదు అని చెప్పేసి దీనికి కూడా కొంచెం ఎక్స్పీరియన్స్తో చేస్తే నీట్గా వస్తుంది అని చెప్పేసి నేను అర్థం చేసుకున్నాను. సో దాంతో కట్ చేసిన తర్వాత ఇది చూడండి, దాంతో కట్ చేసింది ఎక్కడ కూడా ఎటువంటి బ్లాక్ షేడ్ అయితే రాలేదు, చాలా నీట్గా వచ్చింది. అసలు నేను కట్ చేశానా అన్నట్టయితే లేదు, అంత నీట్గా వచ్చింది. బట్ కట్ చేసే విధానం, టెంపరేచర్ కంట్రోల్ అన్నీ కూడా జాగ్రత్తగా చేసుకుంటే నీట్గా వస్తుంది. అండ్ దీని గురించి కూడా అడిగారు కదా, 3D flower అసలు చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. అసలు 3D ఫ్లవర్కి అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అంత బాగా ఇష్టపడతారని. ఇదైతే మనం కొత్తగా చేసామని అయితే చెప్పట్లేదు. అండ్ 3D flowers already మనం ఎప్పటి నుంచో చేసేది, ఈరోజు కాదు, పాత వీడియోస్లో కూడా మనకు ఉంటాయి. 3D flowers చేసాము, యాప్లిక్ వర్క్ చేసాము, నెట్ ప్యాటర్న్ చేసాము, బార్డర్ ప్యాటర్న్ని తీసుకొచ్చాము, చాలా రకాలుగా తీసుకొచ్చాము. బట్ ఈ డ్రెస్కి ఈ డిజైన్కి అయితే నాకు ఇలా కొత్తగా వేయాలనిపించింది. బట్ ఈ 3D flower ఎందులో నుంచి తీసింది కాదు, ఓన్లీ 3D కోసం మనం తయారు చేపించింది. జయా మేడం స్పెషల్గా కస్టమైజ్ చేసిన ఫ్లవర్ అండి ఇది. దీనికి సంబంధించి కూడా రాబోయే రోజుల్లో మంచి మంచి ఆఫర్స్ అయితే మీకు రాబోతున్నాయి అని చెప్పాను కదా. సో మోస్ట్లీ జూలై 4 నుంచి యాక్చువల్లీ జయా మేడం అయితే ప్రజెంట్ ట్రిప్లో ఉన్నారు కదా, ప్రజెంట్ అయితే ఆఫర్ డీటెయిల్స్ అయితే బయటికి రిలీజ్ చేయట్లేదు. కానీ ఆఫ్టర్ జూలై 4 నుంచి మీకు మంచి ఆఫర్ అనేది రాబోతుంది. చాలా రకాల కొత్త ట్రయల్స్ అయితే మీరు చేయగలుగుతారు, చేస్తారు అని చెప్పేసి నేను నమ్ముతున్నాను. సో ఈ ఆఫర్ గురించి ఎవరైనా వెయిట్ చేస్తున్నట్లయితే కింద కామెంట్ సెక్షన్లో అయితే మెసేజ్ చేయండి. సో ముందుగా చిన్న లీక్ చేస్తున్నాను, ఆఫర్ ఎట్లాంటివి ఉంటే బాగుంటుంది, మీకు ఎట్లాంటివి నచ్చుతాయి అనేది కూడా మీకు వీలైతే కింద కామెంట్ సెక్షన్లో అయితే మెసేజ్ చేయండి. సో చూసారు కదా, నాకు నిజంగా ఈ డ్రెస్కి అయితే చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందనమాట. అండ్ వేసే విధానం కూడా అందరూ ఏమంటున్నారు, ఇదేముంది మనం కింద మగ్గం పెట్టేసి కుట్టించేసేస్తే సరిపోతుంది, మగ్గం పెట్టి వర్క్ ఎవరు కుడతారు చెప్పండి.
మనం మగ్గం వాళ్ళకి ఇస్తే ఈ పువ్వే కదా జస్ట్ అతికిచ్చి ఇవ్వండి అని మీరు అడగండి, దానికి కూడా ఛార్జ్ తీసుకుంటారు. ఈ ఛార్జ్ అంతా ఎవరి మీద పడుతుంది? వెళ్ళి కస్టమర్ మీద పడుతుంది. సో కస్టమర్కి కొంచెం మనం కాస్ట్ తగ్గించేలాగా ఉండాలి, ఒక రూపాయి కొంచెం తగ్గేలాగా మనం చేసి దాన్ని మళ్ళీ మగ్గం వర్క్ ఇచ్చి వాళ్ళు జస్ట్ ఒక ఫ్రేమ్ పెట్టడానికే వాళ్ళకి మినిమం కాస్ట్ అయితే తీసుకుంటారు కదా. సో ఇది మనం చేసామంటే ఇంకా మగ్గం కంటే గట్టిగా స్టిఫ్గా ఉంటుంది మన కంప్యూటర్ వర్క్లో చేస్తే. సో బాగుంటుంది అనమాట. ఇక్కడ వచ్చేసి నేను దగ్గర ఉండి నేను పెట్టే విధానం నేను మీకు చూపించాలనుకుంటున్నాను. చాలామంది అనుకుంటున్నారు అదేముంది అలా పెట్టేదే కదా అని, అలా పెట్టి వదిలేసేస్తే అదే కుట్టుకుంటే ఇంకా ఎందుకండి. అండ్ ఇంకొంతమంది కూడా నేను కొన్ని మధ్య వీడియోస్ చాలామంది నాకు ఫార్వర్డ్ చేస్తున్నారు, అక్క చూడండి కంప్యూటర్ వర్క్ని ఎంత చీప్ చేసేస్తున్నారు అని. వాల్యూ తెలియని వాళ్ళు చీప్ చేస్తారండి, అందరూ కాదు. చాలామందికి వాల్యూ తెలియట్లేదు, చాలామందికి అని చెప్పకూడదు కానీ కొంతమందికి ఆ వాల్యూ అనేది తెలియట్లేదు. కంప్యూటర్ వర్క్ అంటే తొందరగా అయిపోతుంది, కష్టం లేదు, మల్టీ హెడ్స్ మీద చేసేస్తారు అట్లా అనుకొని చేస్తున్నారు. అందులో ఎంతవరకు నీట్ ఫినిషింగ్ ఉంటుంది అనేది అయితే ఎవరు ఆలోచించట్లేదు. తక్కువకు వస్తాయి కదా అని ఆలోచిస్తున్నారు. బట్ నా దగ్గరకు వచ్చే కస్టమర్స్, మన దగ్గరకు వచ్చే కస్టమర్స్ అలా ఉండరండి. సో 90% అయితే వాళ్ళకి తెలుసు కంప్యూటర్ వర్క్ ఎట్లా ఉంటుంది ఏంటి అనేది కూడా. నేను ఈ మధ్య చాలా వరకు విన్నాను, అక్క రోజువారు వేసుకుండే బ్లౌజులు ఏదో ఒకటి కావాలి అనేవి మేము అలాంటివి కొంటున్నాము, కానీ మా శారీస్లోకి అలాంటివి వేసుకొని మాకు అంత చీప్గా కనిపించడం కానీ అట్లాంటివి మాకు ఇష్టం లేదు అని చెప్పేసి నాకు కొంతమంది స్పెసిఫిక్గా చెప్తున్నారు. వాళ్ళ శారీలో బ్లౌజెస్ అయితే ఖచ్చితంగా మంచి అయితే చేయించుకుంటున్నారు, విడిగా హాఫ్ పట్టు క్లాత్ అవన్నీ కూడా తీసుకొని. అంటే ఇక్కడే మీరు అర్థం చేసేసుకోండి ఏ వర్క్ ఫినిషింగ్ ఏంటి. ఇంత తక్కువకే బయట బ్లౌజెస్ వస్తున్నా కానీ ఇప్పుడు 200 300కి కూడా ఉన్నాయి. హెవీ వర్క్ ఆల్ ఓవర్ బ్లౌజులు ఇచ్చేస్తున్నారు. ఎందుకు ఇస్తున్నారు 200 300కి? అసలు థ్రెడ్స్ వాల్యూ ఎంతవరకు తెలుసు అందరికీ? సో దీని గురించి మనం సపరేట్గా ఒకరోజు ఒక వీడియోలో మాట్లాడుకుందాము. నాకు తెలిసి కొన్ని కొన్ని మంచి థ్రెడ్స్ అయితే మనకి 1000 రూపీస్లో కూడా ఉన్నాయి అన్నమాట. సో అలాంటి థ్రెడ్స్ యూస్ చేసి వాళ్ళు 200కి 300కి వెయ్యాలంటే వేయలేరు. సో వాళ్ళకి వర్కౌట్ అవుతుందేమో. సో ఒక వీడియో స్పెసిఫిక్గా దాని గురించి ఎందుకు జరుగుతుంది ఏంటి అని మనం చెక్ చేసుకొని రీసెర్చ్ చేసుకొని, మనకి తెలియకుండా అయితే మాట్లాడొద్దు, తెలుసుకొని అయితే మాట్లాడదాం అనమాట. సో ఈరోజు చూపించే డిజైన్స్లో ఇది కూడా ఇంకోటి, only front neck back neck అని మాత్రమే అడిగారు. అండ్ ఇప్పుడు ఎక్కువ మంది అడుగుతుంది కూడా, అక్క ఎగ్జాక్ట్ మెజర్మెంట్ కావాలి, కట్ వర్క్స్ వేసేటప్పుడు కొంచెం ఎక్కువ వెడల్పైన ప్రాబ్లం వస్తుంది, తక్కువ అయినా ప్రాబ్లం వస్తుంది, ఏం చేయాలి అని అడుగుతున్నారు. సో వాళ్ళు సెలెక్ట్ చేసిన డిజైన్ కూడా చూడండి. డిజైన్ తగ్గించే option X axis Y axis అనే ఆప్షన్ ఉంటుంది మన మిషన్లో. అండ్ ఇక్కడ మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను కదా, ఈ బ్లౌజ్ వచ్చేసి రిఫరెన్స్ బ్లౌజ్. ఇది నేనే ఇంతకుముందు వేసి వీడియో కూడా పెట్టాను. సో దీన్ని వచ్చేసి నాకు ఒక చిన్న పాపకి, చిన్న పాప అంటే ఒక 10 years పాపకి కన్వర్ట్ చేయమన్నారు. నెక్ చిన్నది చేసి తక్కువ వెడల్పుతో నాకు చేయమన్నారు. హ్యాండ్ వచ్చేసి నేను శారీలో 2 కలర్స్ ఉన్నాయని లైన్స్లో కూడా దగ్గరుండి మరీ మార్చానండి, ఒక్కొక్క లైన్కి ఒక్కొక్క కలరు. ఇలా దగ్గరుండి మార్చేటప్పుడు మీకు ఆల్రెడీ తెలిసిందే, వర్క్ వేసే వాళ్ళకైతే తెలుసు దీని వాల్యూ.
మనం దాని మీద పెట్టేసి వదిలేసి చేసే వర్క్ అయితే మనం చేయము. ప్రతిదీ ఎక్కడ ఏది పెట్టాలి, ఎలా పెట్టాలి, ప్రతిదీ ఆలోచించే మనం వర్క్ చేస్తాం కాబట్టి మనకి కొంచెం వర్క్ చేయడానికి కూడా టైం పడుతుంది. అదేవిధంగా ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. సో ఇక్కడ బ్యాక్ నెక్ని నేను చిన్న పాప నెక్కి కన్వర్ట్ చేశాను. బట్ సైజ్ తగ్గించుకున్నా, మిషన్లోనే తగ్గించుకున్నాను సైజ్ అయితే. మిషన్లో వచ్చేసి 90 90 పెట్టుకున్నా, ఎక్స్ యాక్సిస్ 90, why axis 90 పెట్టుకున్నాను. ఎందుకంటే వాళ్ళు ఖచ్చితంగా నాకు తగ్గించి కావాలి అని అడిగారు. సో అలా తగ్గించి కావాలి అన్నప్పుడు ఆ డిజైన్ సెట్ అవుతుందా లేదా, అందులో ఏమైనా not stitches, చిన్న చిన్న not stitches ఉన్నప్పుడు అయితే నేను తగ్గించే ప్రయత్నం చేయనండి. మోస్ట్లీ కొత్త డిజైన్స్ వేసేటప్పుడు అది చూపించేటప్పుడు నేను ఖచ్చితంగా అక్కడ స్క్రీన్ మీద చూపిస్తాను, ఇలాంటి డిజైన్స్ తగ్గించుకోవచ్చా, తగ్గించుకుంటే ఏదైనా ప్రాబ్లం వస్తుందా, ప్రతిదీ కూడా నేను మోస్ట్లీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇది దర్శి వాళ్ళదే అనమాట. ఇది ఒక ఫంక్షన్కి ఇందాక చూపించిన బ్లౌజెస్ ఇవి మొత్తం వీళ్ళ వచ్చేసి 3 బ్లౌజెస్. 3 బ్లౌజెస్ కూడా మనం కొంచెం త్వరగా చేసేసి అయితే పంపించాలండి. సో ఇంకా నాకు 1 డేనే టైం ఇచ్చారు. సో 1 డేలో నేను ఈ 3 బ్లౌజెస్ కంప్లీట్ చేయాలి. యాక్చువల్లీ ముందే 2 డేస్ ముందే ఇచ్చారు, కానీ సడన్గా చెప్పారనమాట అర్జెంట్ అని. ఇంకా అన్నీ ఆపేసేసేసి 2 మిషన్ల మీద వీలయ్యే పెట్టాల్సి వచ్చింది. బట్ ఫినిషింగ్ అయితే చాలా అద్భుతంగా వచ్చింది. సో దీని మీద మనకి ఈ డిజైన్ ఇంతకుముందు మనం చేసినప్పుడు కూడా అవి ల్యాక్స్లో వ్యూస్ వచ్చాయండి. అసలు చాలా మంచి ట్రెండ్ వచ్చిన డిజైన్ అనమాట. అండ్ ఇది వచ్చేసి ఇది కూడా ఒక బ్లౌజ్ నెక్కే నాకు బిగ్ పెట్టేశారు, దాన్ని వచ్చేసి లాంగ్ ఫ్రాక్కి కన్వర్ట్ చేయమన్నారు. సో మనకి వచ్చు, మనకి టాలెంట్ ఉంటే మనం దేన్నైనా ఎలా అయినా కన్వర్ట్ చేయగలమండి. సో మనం చేసే విధానంలో ఉంటుంది. అండ్ స్టిచ్ చేసిన తర్వాత వాళ్ళు పిక్స్ అయితే పంపించారు. కస్టమర్ అయితే ఫుల్ హ్యాపీ అంట. నాకు నిజంగా చాలా హ్యాపీగా అయితే అనిపించింది. సో చూసారు కదా, ఇది ఈరోజు మన వీడియో అయితే. సో కొన్ని కొన్ని విషయాల గురించి నేను కూడా మీతో మాట్లాడాలనుకుంటున్నాను. ఎలాంటి టాపిక్స్ కావాలి అనేది కామెంట్ సెక్షన్లో అయితే మెసేజ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.